Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే తారీఖు వచ్చిందను 11వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సులు అనమాట. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 400, 450 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550, 600, 650 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది చెన్నై మార్కెట్ టమోటా ధర. చూసారు కదా ఫ్రెండ్స్, టమోటా ధరలు ఎలా ఉన్నాయో చెన్నై మార్కెట్లో. చాలా అంటే అన్ని మార్కెట్లోనూ చాలా డౌన్గానే పోతున్నాయి. మార్కెట్ అనేది ఎక్కడ ఫాస్ట్ అనేది కనిపించట్లేదు. అలాగే క్వాలిటీలు బాగున్నా కానీ ఎక్కువగా స్టాక్ రావటం వల్ల ధరలు అనేది అన్ని మార్కెట్లోనూ తక్కువగానే పోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా పెరుగుతాయా లేదా అనేది కూడా వేసి చూడాల్సిందే. పెరగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.